Visakha steel plant ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం గాజువాకలో భారీ ర్యాలీ చేపట్టారు కార్మికులు. పాత గాజువాక కూడలి నుంచి కొత్త గాజువాక వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ఉక్కు కార్మికులు భారీగా తరలివచ్చారు. ప్రధాని విశాఖ పర్యటన నేపథ్యంలో పోరాటాన్ని ఉధృతం చేశారు. విశాఖ వేదికగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపివేస్తున్నట్లు ప్రధాని మోడీ ప్రకటన చేయాలని కార్మికులంతా డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ.
దీపిక, గత కొద్ది రోజుల నుంచి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ నిలిపివేయాలని స్పష్టంగా ఒక ప్రకటన దాని మీద కేంద్ర ప్రభుత్వం చేయాలని కోరుతూ మొత్తం కార్మిక సంఘాలన్నీ కూడా, దాని అనుబంధ సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున విశాఖపట్నం కేంద్రంగా ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపాలని నిర్విరామంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఒక స్పష్టమైన హామీ అయితే మాత్రం రాలేదు అన్నది వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ రోజు విశాఖపట్నం గాజువాకలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగులతో పాటు ఇతర అనుబంధ సంఘాల నాయకులు కూడా ఒక ర్యాలీని నిర్వహించారు. భారీగా నిరసన ప్రదర్శనని కూడా చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపాలి అని స్పష్టమైన నిర్ణయాన్ని ప్రకటించాలని ఈ నెల 29వ తేదీన ప్రధాని మోడీ విశాఖ పర్యటన ఉన్న నేపథ్యంలో ఆ పర్యటన వేదికగా ఆ ప్రకటన రావాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు వాళ్ళంతా కూడా ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మాత్రం ఇక్కడున్న ప్రజాప్రతినిధులంతా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కే మేమంతా కూడా ఖచ్చితంగా వ్యతిరేకమే. స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్న సంస్థ, అది ఈ ప్రాంత ప్రజల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా మేము కేంద్రంతో మాట్లాడి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద వెనక్కి తగ్గే విధంగా ఒక నిర్ణయాన్ని తీసుకునే విధంగా ప్రకటన చేస్తాము అనేది పదే పదే చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళ హామీలని కార్మిక సంఘాలు ఈ రోజు పూర్తి స్థాయిలో నమ్మలేకపోతున్నాం అంటూ కూడా వాళ్ళ కూడా ఒక నిరసన గళాన్ని అయితే వినిపించారు. ఖచ్చితంగా ఈ నెల 29వ తేదీన ప్రధానమంత్రి విశాఖ పర్యటన ఉన్న నేపథ్యంలో ఆ పర్యటన వేదికగా, ఆ సభా వేదికగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చెయ్యము అనే నిర్ణయాన్ని ప్రకటించాలి. లేని పక్షంలో మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. ఇప్పటికే దాదాపుగా 3 ఏళ్ల నుంచి ఉద్యమంలో పాల్గొంటున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మా యొక్క డిమాండ్స్ ని ఏమాత్రం పట్టించుకోవట్లేదు అంటూ కార్మిక సంఘాలు, పోరాట కమిటీ సంఘాలు కూడా తీవ్రమైన ఆవేదనని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి ప్రధాని పర్యటన ఉన్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ కార్మికుల ఉద్యమం కూడా ఉధృతంగా సాగుతున్న నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు రానున్న రోజుల్లో ఇక్కడ జరుగుతాయి అనేది ఒక ఉత్కంఠత అయితే మాత్రం నెలకొనుంది. ప్రస్తుతం ఈ రోజు స్టీల్ కార్మికులతో పాటు ఇతర అనుబంధ సంఘాల కార్మికులు కూడా నిరసన ప్రదర్శన చేస్తూ ఈ సభా వేదిక ద్వారా ఒక అప్పీల్ అయితే కేంద్ర ప్రభుత్వానికి పంపించే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఏదైతే అభ్యర్థనని విని కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఒక నిర్ణయం తీసుకుంటుందా, ప్రధాని పర్యటనలో ఏమైనా దీని మీద మాట్లాడే అవకాశం ఉందా అన్న చర్చ ఉత్కంఠత విశాఖపట్నంలో కొనసాగుతుంది.
Right Anuradha, thanks for the updates.